Welcome to R Telugu media. నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని లక్ష్మీ కళ్యాణ మండపంలో నల్గొండ జిల్లా భట్రాజు సంఘం ఇరవై వార్షిక సదస్సు జూలై పద్నాలుగు ఆదివారం జిల్లా అధ్యక్షులు సిరికొండ నరసిరాజు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర భట్రాజు సంఘం అధ్యక్షులు దేవరాజు విష్ణువర్ధన్ రాజు, గౌరవ అధ్యక్షులు భూపతిరాజు, ప్రధాన కార్యదర్శి పూర్ణ చంద్రరాజుతో పాటు రాష్ట్ర కమిటీ సభ్యులందరూ హాజరయ్యారు. ఈ వేడుకల్లో నల్గొండ జిల్లా ఇరవయో వార్షికోత్సవంలో భాగంగా కీర్తిశేషులు బొల్లెపల్లి మహేష్ రాజు జ్ఞాపకార్థం నిర్వహించిన క్రికెట్ పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేయడంతో పాటు నల్గొండ జిల్లా వ్యాప్తంగా పదవ తరగతిలో ఉత్తీర్ణులైన పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం అందజేశారు. అనంతరం అనారోగ్యంతో బాధపడుతున్న మిర్యాలగూడకు చెందిన ప్రతికంఠం సీతారామరాజు గారికి జిల్లా భట్రాజు సంఘం తరపున ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. అంతకుముందు వార్షిక సదస్సుకు హాజరైన మహిళలకు కుర్చీలాటను ఆడించి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కమిటీ ముఖ్యులతో పాటు జిల్లా కమిటీ గౌరవ అధ్యక్షులు బాహటం సత్యనారాయణరాజు, శంకర్రాజు, పిచ్చంరాజు, బొల్లెపల్లి శ్రీనివాసరాజు, ప్రీతంరాజు, యాదగిరిరాజు, బాహటం వెంకటేశ్వరరాజు, దూపాటి సత్యనారాయణరాజు, తెలంగాణ రాష్ట్ర భట్రాజు సంఘం మహిళా నేతలు, నల్గొండ జిల్లా మహిళా నేతలు పాల్గొన్నారు.
కొంత ఫండ్ వాళ్ళంతకు వాళ్ళకి మెయింటెనెన్స్ మందం కూడా జనరేట్ చేయగలుగుతున్నారు. సో అట్లాంటి వసతులు ఇప్పిస్తున్నారు. ఇక్కడ చాలా అద్భుతంగా అవుతుంది కాబట్టి మరోసారి.
ఇంకా ఏదైతే దానికి స్టాండు, ఒత్తి, నూనె అవన్నీ కూడా భూపతిరాజు గారు కానీ మన కమిటీ సీతారామరాజు గారు వీళ్ళందరూ కూడా తలా వంతుగా చేశారు. ఇంకొక పది లక్షలు వస్తే పూర్తవుతుంది, అది యాక్టివేట్లో వస్తుందని అంటున్నారు. సో నా వంతుగా ఈ సందర్భంగా ఒక లక్ష నూట పదహారు రూపాయలని సంఘ భవన నిర్మాణానికి నేను ఇస్తానని చెప్పేసి చెప్తున్నాను. రేపు ఎల్లుండో సార్కి, ట్రెజరర్ గారికి చెక్ అందజేస్తాం. Thank you. Thank you.
Goparaju గారు, ఇది మంచి ఎండాకాలంలో చక్కటి వర్షం పడితే ఎంత పులకిస్తుందో మనసు, అట్లా పులకించింది మనసు శరీరం నాయన.
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే.
చూడండి మేడం, మేడం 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 ఇటు చూడాలి మేడం.
సత్య సాయి మహాదేవా, సాయి మహాదేవా, సత్య సాయి మహాదేవా, భక్తి పురీశ్వర హే సాయి దేవా, సత్య సాయి మహాదేవా, సాయి మహాదేవా, సత్య సాయి మహాదేవా.
అలాగే మన జిల్లా మహిళా సంఘం గౌరవ అధ్యక్షురాలు సరస్వతి మల్లేశ్వర్ గారిని కూడా మమ్మల్ని అన్యథా భావించవద్దు దయచేసి. కావున ఈ యొక్క
ఆయన ఒక చిన్న, అందరు నిశ్శబ్దంగా ఉండాలి, అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. ఆయన ఒక చిన్న మొదలుపెట్టి అంచెలంచెలుగా అంచెలంచెలుగా, అంటే ఒక జీవన పోరాటం అని ఒక పదం ఉన్నది. ఆ పదం ఏమిటి అంటే అడుగడుగున పోరాటం చేసిన వాడినే జీవన పోరాటం అంటారు. ఆ విధంగా అడుగడుగున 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 అడుగు ముందుకేస్తుంటే జారుతున్నది, పైకి పోతుంటే కిందికి వస్తున్నాడు. ఈ విధంగా రకరకాలుగా జీవన పోరాటం చేసి చివరకు తన స్వయం కృషి మాత్రమే, ఎవ్వరి యొక్క ప్రోత్సాహం కానీ సహకారం కానీ సహాయం కానీ ఏమీ లేకుండా ఈ రోజు ఆయనే సమాజంలో ఉన్నత స్థితికి వచ్చిండు. తను చేసే ఆ వృత్తిపరంగా ఒక రియల్ ఎస్టేట్ సంఘంలో ఒక పెద్ద పెద్ద పేరుగా సంఘ భవనము ఉన్నది అని అంటే దానికి మూల కారణము కేవలము భూపతిరాజు గారు. ఐదు వందల గజాల స్థలాన్ని ఇచ్చిండ్రు, పదిహేను లక్షల రూపాయలు నగదిచ్చి ఇతర సహకారాలు కూడా అందించారు. ఆ స్ఫూర్తి కనుక, ఆ సహాయము, ఆ సహకారము, ఆ ప్రశంస, ఆ ప్రోద్బలము కనుక లేనట్లయితే భవనం అయ్యేది కాదు. భూపతిరాజు గారిని ఫేస్లో పెట్టి మేము వెనుక ఉండి ఆ భవనానికి దాదాపు కోటిన్నర రూపాయల నిధుల సేకరణ చేయడం జరిగింది. అది అందరు పోతే రూపాయి కూడా మనకు రాదు, విరాళం రూపాయలు. కానీ భూపతిరాజు గారు వారి వెనుక మేము ఉండడంతో ఈరోజు మనందరికీ ఒక గర్వకారణమైన చక్కటి భవనాన్ని నిర్మించుకున్నాం. కాబట్టి అంతటి మహానుభావుణ్ణి మనము ఇక్కడ వారిని సత్కరించడము, సన్మానించడం అనేది చాలా వారి వరకు చిన్నది, మన వరకు పెద్దది. కాబట్టి తప్పకుండా వారిని.
మీ అభిమానాన్ని నేను ఊహించలేకపోయాను. నిజంగా కూడా ఇంత మంచి సన్మానం అంటే అలాగే నేను రాకనే పోదునేమో వీడికి, కానీ చిన్న సన్మానమనే వచ్చిన నేను. నాకు చాలా ఆనందంగా ఉంది. మీ అందరూ కూడా నాలాగానే.
ముందుకు పోవాలని ముఖ్యంగా యువకులు, యూత్ ఎవరైతే టెన్త్ క్లాస్ ఉత్తీర్ణో, ఎవరైతే టెన్త్ క్లాస్ ఉత్తీర్ణులైనో నైన్ పర్సెంట్ అబోవ్ తీసుకున్నారో అందరూ కూడా ప్రైజులు తీసుకొని ఇంకా మిగతా స్టూడెంట్స్ కూడా నెక్స్ట్ ఇయర్ మీరు కూడా అందరు ఇక్కడికి వచ్చి అవే గోల్డ్ మెడల్ తీసుకోవాలని చెప్పి వాళ్ళ పేరెంట్స్ కూడా ఎంతో ఉత్సాహంగా ఇక్కడికి వచ్చి ఈ ఉత్సవంలో పాల్గొన్నందుకు నేను చాలా సంతోషిస్తున్నా. నేను నల్గొండ జిల్లానే కాదు, స్టేట్ కూడా కొన్ని ప్రకటించిన, కాకపోతే నాకు నల్గొండ జిల్లా మీద కొద్దిగా మక్కువ ఎక్కువ, ప్రేమ. ముఖ్యంగా మా లింకు సాబు, మా నరసరాజు బావ, ఇక ఆయన ఉన్నంతకాలం మీ నల్గొండకు ఎటువంటి లోపం ఉండదు. మీ ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంటారు. ఇంతకంటే బాగా జరగాలని వచ్చే సంవత్సరం మరీ మరీ మళ్ళీ సంవత్సరం మళ్ళీ సంవత్సరం బాగా జరగాలని చెప్పి బుచ్చంరాజు గారిని ఒక.
ఇదేమన్నా శారీ లెక్క కనిపిస్తున్నది ఏందని చాలా బాగున్నది నిజంగా. ఎవరిదే సెలక్షన్స్ అందరూ ఆత్మీయత అనురాగాలను భూపతిరాజు గారు మెండుగా పొందిండు. భూపతిరాజు గారి యొక్క ఆశీస్సులను కూడా మీరందరూ మెండుగానే పొందిండ్రు. అది చాలా గొప్ప విషయం. అది వారి యొక్క
పుష్పవతరాజు గారు కొప్పటి రామరాజు గారికి శాలువా మరియు కూరపాటి కొండరాజు అచ్చెన్నాయుడు గారి యొక్క ప్రశంసా పత్రం అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. కూరపాటి రంగరాజు గారు నెక్స్ట్ కూర బ్రహ్మాండమైన జిల్లా అధ్యక్షులు నరసరాజు సారు సార్ సార్ బ్రహ్మాండమైన గోపరాజు గారికి
గోపరాజు గారు ఒక్కసారి వారికి చప్పట్ల ద్వారా మీరు అభినందన తెలియజేయండి. ఒక లక్ష ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు సమర్పించిన సంఘానికి వారికి భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలి. వారు త్రీ సిక్స్ జీరో ఛానల్ కు చీఫ్ ఎడిటర్గా ఉంటూ చక్కటి కవిత్వాన్ని రాసిండ్రు. ఈ పుస్తకాలను కూరపాటి భూపతిరాజు గారి చేతుల మీదుగా ఆవిష్కరించబడుతుంది. జస్ట్ ఇవ్వండి అంతే. ఇది చాలా
కోరుతున్నాం. కారపూడి సత్యనారాయణరాజు టీ న్యూస్ జిల్లా ఉపాధ్యక్షులు వేదిక సన్మానం చేస్తూ స్వీట్ బహుకరణ. కోరుగంటి హనుమంతరాజు గారిని ఓకే.
Arunatharaju nine point seven G P A, ఐదు వేల రూపాయలు. ఐదు వేలు. ఆలియా గారు.
చూడండి, ఇక్కడ ఇక్కడ చూడండి చూడండి.
తర్వాత రత్నాకరం
సార్ ఇక్కడ ఇక్కడ
రత్నాకరం సాగరరాజు, తండ్రి వేణుగోపాలరాజు. కారంపూడి నాగ చైతన్య రాజు అయిపోయింది కదా. తర్వాత దూపాటి ఉషారాణి, తండ్రి గణపతిరాజు.
చూడండి చూడండి చూడు సార్, నా వైపు చూడాలి.
దూపాటి ఉషారాణి, తండ్రి గణపతిరాజు. దూపాటి ఉషారాణి.
చూడండి చూడండి, రెడీ, ఇక్కడ ఇక్కడ సార్ సార్ రెడీ, ఇక్కడ చూడండి సార్, ఇక్కడ నా వైపు చూడండి సార్, ఇక్కడ ఇక్కడ సార్ సార్
కరతాళ ధ్వనులని కోరుతున్నాం. అందరు చప్పట్లు కొట్టాలి.
రెడీ, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ ఓకే.
ప్రతికంఠం సీతారామయ్య గారి ఆరోగ్యం బాగలేనందుకు జిల్లా వారి ఆరోగ్యం బాగలేదు ఇస్తున్నారు.
ఉరకాలమ్మా, అదేంది వెనక తిరుగు తిరుగుతుంది? దూరంగా రావాలి.